ఒక్కసారి వరి వేస్తే ఆరుసార్ల సాగు. పదిహేడు దేశాల్లో ఇది విస్తారంగా మన ముఖ్యంగా ఒడిశా, తమిళనాడులో సాగు చేస్తున్న రైతులు. రైతు సోదరులకు ఎందుకో చాలా ఇది ఒక్కసారి వరి వేస్తే ఆరు సార్ల కోతకొచ్చే వంగడాలు మనకు దగ్గరలో ఉన్నాయి. ఎంతో లాభదాయకం. రైతులు ఇదంతా గమనించి మనం ఈ దున్నుడు ఇవన్నీ తప్పేసి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఒక్కసారి వరి వేస్తే ఆరు సార్లు కోసుకోవచ్చట. అదే విత్తనం మనకు పక్క రాష్ట్రాలకు వచ్చింది. మనకు కూడా ఇది తొందరగా వస్తే రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని అందరూ వినియోగించుకోవాలి.
ఒక్కసారి వరి వేస్తే ఆరుసార్ల కోత. పదిహేడు దేశాలతో పాటు తమిళనాడు, ఒడిశాలో ప్రయోగాత్మకంగా సాకారం. ఒకసారి నాట్లేసి మూడేళ్లలో వరుసగా ఆరుసార్లు పంట కోసు రోజులు రానున్నాయి. ఇలాంటి వరిని పెరెనియల్ రైస్ పిఆర్ అంటున్నారు. ఈ విలక్షణ వరి వంగడాలను రూపొందించుకున్న చైనా ఏడేళ్లుగా సాగు చేస్తుంది. ఉత్పత్తి ఖర్చులు నలభై శాతం మేరకు తగ్గుతాయి. నికర లాభం పెరుగుతుంది. పనిలో పనిగా భూసారం, జీవ వైవిధ్యం కూడా పెరుగుతుంది. చైనా తదితర దేశాల్లో ఏటేటా పిఆర్ వరి సాగు విస్తరిస్తోంది. భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఐ ఐసిఏఆర్ కూడా దీనిపై తాజాగా దృష్టి సారించింది. ఫార్మింగ్ సిస్టమ్ జర్నల్ తాజా సంచికలో భారతీయ వరి పరిశోధనా సంస్థ ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ షణ్ముగం రాసిన అధ్యయనం పత్రం ఆధారంగా ప్రత్యేక కథనం. ఖర్చులు పెరిగిపోవడం, ఆదాయం తగ్గిపోవడం, వీటి అవసరాలు పెరగటం, భూసారం క్షీణించటం, హరిత గృహ వాయువులతో పర్యావరణానికి తీరని హాని జరగటం ఇవి ప్రస్తుతం మన దేశంలో వరి వ్యయాన్ని వేధిస్తున్న సవాళ్లు. దాదాపు ఈ సమస్యలన్నింటికీ ఏకకాలంలో చెక్ పెట్టే అద్భుతమైన పెరెనియల్ రైస్ వంగడాలను చైనా శాస్త్రవేత్తలు రూపొందించారు. ఈ వరి వంగడాలను చైనాలో రైతులు ఏడేళ్లుగా సాగు చేస్తున్నారు. సాధారణంగా వరి పంటను ఒక్కసారి నాటితే ఒకేసారి పంట చేతికి వస్తుంది. తర్వాత సీజన్లో మళ్ళీ దున్ని జంబు కొట్టి నాట్లు వేసుకుంటున్నారు. ఈ వంగడం ఒకసారి నాటితే చాలు, మొత్తం మొత్తంగా చూసి పిఆర్ వరుసగా ఆరు సీజన్లో తిరిగి పెరిగి వరి పంటను కోసుకోవచ్చు. పటిష్టంగా ఉండే కుదుళ్ళు పంట కోసిన తర్వాత మళ్ళీ చిగురించి పీకలన్నీ మొదట్లో ప పంటలాగా ఏపుగా పెరగటం పిఆర్ ట్వంటీ త్రీ వంగడం ప్రత్యేకత. ఇది రైతులెందుకు రైతులందరికీ ఎంతో లాభదాయకం.